క్యూ లైన్ లో ఉండే సిబ్బంది మళ్ళీ ఒకసారి చెక్ చేసి లోపలికి అలో చేయండి. చెక్ చేయాలి బై పర్సన్, ప్రతి పర్సన్ కూడా చెక్ చేయాలి. క్యూ లైన్ దగ్గర, క్యూ లైన్ గేట్ దగ్గర కూడా చెక్ చేయండి. చెక్ చేయి, నీట్గా చెక్ చేయి.
మాకు లోపలికి పంపించలేదు, మేము వెనక్కి వచ్చాము.
సార్, ఏ ఇంత అధ్వానం మళ్ళా.
మేము మల్లికార్జునపురం సార్. పొద్దున్నే 7 గంటలకు పోతే వేసి రావాలా ఓటు, మాకు ఇంటి దగ్గర పని ఉందని వచ్చినాం సార్. వాళ్ళు లోపలికి పంపించలేదు సార్. 11కు రాపోండి, 9కి రాపోండి, రాకుంటే ఏం పోండి అని అంటున్నారు సార్.
హ్మ్.
మా ఊరోళ్ళని ఎవరిని పంపించలేదు సార్.
ఏ ఊరు?
పొద్దున్నే మల్లికార్జునపురం సార్.
హ్మ్.
పొద్దున్నే పోయింది సార్, రావద్దు పో ఇంటికి పో అని పంపించినారు సార్. ఇప్పుడు ఆ మాట చెప్తాను సార్, నేను ఫోన్లు చేసినా రావద్దండి అని చెప్తాను సార్. అదే జరిగింది సార్.
అధికారులు చెప్తున్నారా? చుట్టుపక్కల ఊర్ల నుండి వచ్చిన వారు చెప్తున్నారా?
అధికారులు చెప్తాను
హ్మ్.
పోలీసు వాళ్ళు కూడా చెప్తున్నారు సార్.
సార్, పోలీసులు
హ్మ్.
పోలీసు వాళ్ళు కూడా రావద్దండి, మేము ఫోన్ చేసిందాక, వీళ్ళు ఫోన్ చేసిందాక అంటున్నారు.
అంటున్నారు సార్.
హ్మ్. ఎప్పుడైనా ఇలా జరిగిందా పులివెందుల్లో?
ఎప్పుడు జరగలేదు సార్,
ఎప్పుడు జరగలేదు సార్.
హ్మ్.
ఇదే ఫస్ట్.
ఇంత దారుణం.
మామూలుగా ఈడ బాగా లక్షణంగా బాగా వేసిపోతాను.
హ్మ్.
11 దాకా రావద్దు అంటున్నారు.
ఆయన మధ్యాహ్నం కానీ రావద్దు
హ్మ్.
ఒకరు వచ్చేసి మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు రావాకండి అని ఒకరు అంటున్నారు.
హ్మ్.
అది వెనక్కి వస్తాను వద్దులే అని.
ఇప్పుడు పరిస్థితి చూస్తే ఎన్నిక జరిగేలా కనిపిస్తుందా మీకు?
ఎన్నిక జరిగే మమ్మల్ని బేయనిచ్చేటట్టుగా కానరాలేదు. వద్దనే వద్దు పోండి అంటున్నారు. మేము ఫోన్ చేసినప్పుడు రాండి, ఓటు బేద్ది ఏమొద్దు, మీరు ఇప్పుడు మేము ఫోన్ చేసినప్పుడు రాండి బేత్తరు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
గట్టిగా మాట్లాడుతున్నారు రోడ్డు.
ఏ ఊరు నుండి వచ్చినారు?
మేము మల్లికార్జునపురం నుండి వస్తున్నాం.
హ్మ్.
మామూలుగా అయితే చంద్రగిరి మా ఊరే బూతు ఎప్పటికీ.
హ్మ్.
ఈసారి మార్చేసినారు.
ఈసారి కొత్తపల్లికి వేసినారు.
హుహు.
వాళ్ళు వద్దు పోండి అంటున్నారు, 11 వరకు రావద్దు అంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకరు వచ్చేసి 2 గంటల వరకు రావాకండి ఓటేను, మేము ఫోన్ చేస్తాం, ఫోన్ చేసినప్పుడు రాండి అని ఒకరు అంటున్నారు.
హ్మ్. హుహు. హ్మ్.
అది సార్ అట్లుంది.
ఓకే. హ్మ్.
మా పులివెందుల మండలం ఎలక్షన్లు జరుగుతున్నాయి ఈరోజు, జెడ్పీటీసీ ఎలక్షన్లు. కాకపోతే ఓటేని పోతే ఇప్పుడే రాలేదు, మీరు మధ్యాహ్నం పూట రాపండి, ఇప్పుడు లేవు, ఇప్పుడు ఏందో బాగా అది రిపేర్ ఉన్నాయి, సీసీ కెమెరాలు పని చేయలేదని ఎన్నికి పంపిస్తున్నారు అందరినీ. తగిన వాళ్ళందరితో లోపలికి పంపించుకుంటారు. చాలా బయట అయితే వీళ్ళు అయితే ఎవరో తెలియదు, అంతా కొత్త మనుషులు ఉన్నట్టున్నారు. చాలా జనం అయితే ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ లోకల్ అయితే ఎప్పుడు చూడలే వాళ్ళను, మేము పులివెందుల మండలం కూడా చూడలే వాళ్ళను. చాలా మంది వెనక్కి పంపించేది జరుగుతుంది. ఓటు బేసానికి పోతే ఓటు లేదని లేదు వాళ్ళు, కానీ ఇప్పుడు కాదు మధ్యాహ్నం పూట రాపండి, ఇప్పుడు ఏందో బాక్సులు రెడీ చేసుకుంటారు, కెమెరాలు పని చేయలేదని పంపిస్తేస్తాను, లోపలికైతే పంపించలేదు.
అక్కడ మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వేరే ప్రాంతం వాళ్ళు?
వేరే వాళ్ళు బయట నుండి వచ్చిన వాళ్ళకైతే మామూలుగా టౌన్లో టౌన్ బయట ఉన్న వాళ్ళు ఓటర్లు ఎవరన్నా వాళ్ళు తగిన వాళ్ళు మనుషులు వచ్చారని లోపలికి పంపించుకుంటారు. ఇది మటుకు చాలా మటుకు ఇది ఈ ఎలక్షన్లు అంటే చాలా జరగడం లేదు.
పోలీసులు పంపిస్తుండ్రా?
ఏదో వాళ్ళ వాళ్ళే చేసుకుంటారు అంతే. ఓటర్లను అయితే లోపలికి పంపించలేదు, చాలా ఇబ్బందిగా పెడుతున్నారు.
అలా నీలాగా ఎంతమంది తిరిగి వచ్చారు వెనక్కి?
మొత్తం అందరినీ పంపిస్తున్నారు, ఎవరో వాళ్ళకి తగిన మనుషులు మాత్రమే పోతున్నారు. ఎవరే కానీ పంపించలేదు అసలు అడిగిపోతే కానీ లోపలికే ఎంటర్ లేదు.
పోలీసులు ఏమంటున్నారు?
పోలీసులు అయితే ఆడ లేరు కూడా లేరు, అక్కడ లోపల ఉన్నారు.
లేరా అక్కడ?
కానీ వీళ్ళు ఎవరో బయట ఆడ ఉండే మనుషులు మాత్రం స్కూల్ దగ్గర ఎవరో కొత్త వాళ్ళు తెలియదు వాళ్ళు మనకైతే కానీ వాళ్ళు లేవు, మీరు పోయి మళ్ళీ రాపోండి మధ్యాహ్నం పూట అంతలేక రెడీ చేసుకుంటాం అంటున్నారు.
ఉమ్. కొత్తగా వచ్చిన వాళ్ళ?
కొత్త వాళ్ళు ఎంత మొత్తం కొత్త వాళ్ళు.
ఓకే.